నమస్కారం. ఈ నెల 22 నుండి కార్తీక మాసం మొదలు కాబోతోంది. మరి శివుడికి ఎంతో ప్రీతిపాత్రమైన కార్తీక మాసం గురించి మరిన్ని విషయాలు మనతో మాట్లాడటానికి ప్రస్తుతం మన స్టూడియోలో ఆధ్యాత్మికవేత్త రమాదేవి గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అమ్మ.
నమస్తే అమ్మ.
అమ్మ, ముందుగా కార్తీక మాసం స్టార్ట్ కాబోతోంది. శివుడికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు. అంటే నార్మల్ డేస్లో మనం పూజలు చేస్తూ ఉంటాం, కానీ మెయిన్గా ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా పూజ చేస్తే ఎంతో పుణ్యఫలం వస్తుందని అందరూ నమ్ముతారు. మెయిన్గా కార్తీక మాసం యొక్క విశిష్టత ఏంటి?
కార్తీక మాసం అనగానే ప్రతి ఒక్కళ్ళకి నదీ స్నానాలు, దీపాలు, దానాలు ఈ మూడు బాగా గుర్తొస్తాయి అన్నమాట.
అవును.
అంటే శివుడికి ఎంతో ప్రీతిపాత్రమైన మాసం ఈ కార్తీక మాసం. అంటే కృతికా నక్షత్రంతో కూడుకున్న మాసం కాబట్టి కార్తీక మాసం. పౌర్ణమి రోజున కృతికా నక్షత్రం ఉంటుంది ఈ మాసంలో.
ఓకే.
మనకి ఎప్పుడైనా కానీ ఏ మాసమైనా కానీ పౌర్ణమి రోజు ఏ నక్షత్రం అధిపతిగా ఉంటుందో ఆ పేరే వస్తుంది ప్రతి మాసము కూడా. శ్రవణ నక్షత్రం, శ్రావణ మాసం అలా అన్నమాట. కాబట్టి ఈ కృతిక అంటే కృతికలు ఎవరు అని అంటే సుబ్రహ్మణ్య స్వామిని పెంచిన వాళ్ళు కృతికలు.
ఓకే.
వాళ్ళ యొక్క మాసం ఈ మాసం కాబట్టి మరి ఎవరైనా మన పిల్లల్ని ప్రేమ చేసి పెంచి పెద్ద చేస్తే ఎవరికైనా కూడా చాలా మనం ఎంతో ప్రేమ చూపిస్తాం.
అవును.
అలా కార్తీక మాసం అనగానే పరమేశ్వరుడికి ఎంతో ఇష్టం. అంటే అభిషేకాలు, మనం ఎన్నో పండగలు, ప్రతిరోజు పండగే, ఇంకా నెల రోజులు కూడా మనకి పండగనే అన్నమాట.
ఈ నెల రోజులు కూడా.
దీపావళి అమావాస్య రోజు నుంచి మనకి కార్తీక మాసం మొదలవుతుంది. అమావాస్య రోజు మొదలు పెడితే కేదారేశ్వర నోములు కొంతమందికి ఉంటాయి, కొంతమందికి సోమవారాలు నోముకునే ఆచారం కూడా ఉంటుంది.
ఓకే.
మొదటి వారం ఆఖరి వారం కాకుండా మధ్యలో ఎన్ని సోమవారాలు వస్తే అన్ని సోమవారాల్లో ఏ సోమవారం వీలైతే ఆ సోమవారం రోజునే నోముకుంటారు.
నోముకోవాలి. ఓకే.
ఆఖరి వారం కాకి కూడా నోమదు అని చెప్తారు పెద్దవాళ్ళు. ఇంకా ఎంతో అసలు వీలు కాకపోతే అంటే కొంతమందికి ఏమవుతుందంటే సృష్టి లాంటివి అంటే మైల రావటం, ఎవరైనా చనిపోయి దాయాదులు ఎవరైనా అప్పటికైపోయి ఆఖరి సోమవారం నోముకుందాం అన్నప్పుడు ఇంకా తప్పని పరిస్థితుల్లో ఆఖరి సోమవారం ఈ కేదారేశ్వర నోము నోముకుంటారు.
ఓకే.
ఇంకా కొంతమందికి కార్తీక పౌర్ణమి రోజున నోముకునే సాంప్రదాయం ఉంటుంది.
అవును.
అంటే మనకి పురాణం ఎన్ని వెసులుబాట్లు ఇచ్చింది అంటే మీకు ఎప్పుడు వీలైతే ఈ మాసంలో అప్పుడు మీరు ఈ యొక్క నోమును నోచుకోండి, ఇన్ని రోజులు మనకి అందించింది అనమాట. అలాగే కొన్ని ప్రాంతాలలో కార్తీక మాసంలో వచ్చే నాలుగవ రోజు అంటే చతుర్థి రోజున, నాగ చతుర్థి పంచమి రోజున కార్తీక మాసంలో నాగుల చవితి పండగని నిర్వహించుకుంటారు. చాలా ప్రాంతాల్లో ఆంధ్ర రాయలసీమ ప్రాంతాలకు వెళితే ఎక్కువగా కార్తీక మాసంలో వచ్చే నాగుల చవితినే వాళ్ళు నిర్వహించుకుంటారు. ఆ తర్వాత మనకి పౌర్ణమి, కార్తీక మాసంలో. అలాగే కార్తీక మాసంలో పూజలు, వ్రతాలు, నోములు, స్నానాలే కాకుండా శుభకార్యాలు కూడా ఎక్కువగా ఉంటాయి మనకి.
అవును, ఎక్కువ.
పెళ్ళిళ్ళు కానీ, నిశ్చితార్థాలు కానీ, అలాగే గృహప్రవేశాలు కానీ, చాలా వరకు కార్తీక మాసంలో గృహప్రవేశం నిర్వహించడానికి అందరూ ఇష్టపడతారు. కార్తీక మాసంలో నిర్వహిస్తే వాళ్ళకి అధికమైన సంపద వస్తుందని.
ఇంకా అవును.
ఎందుకు అంటే ఈశ్వరుడు అంటే ఈశ అంటే సంపద అని అర్థం. పరమేశ్వరుని ఆరాధిస్తే మనకి సంపదనిస్తాడు. ఇక్కడ ఏ సంపదనిస్తాడు పరమేశ్వరుడు అంటే, మనకి మనమందరం సంపద లక్ష్మి అంటే ఏమనుకుంటాం? ధనము, ధాన్యము, ఆస్తులు, నగలు, ఆస్తులు ఇవే అనుకుంటాం.
డబ్బు అనే అనుకుంటారు. అవును.
కానీ దీనితో పాటు అనన్యమైన భక్తి భగవంతుడి మీద ఉండటం, లక్ష్మీకరము అంటే అదే. మనకి ఎవరికీ కూడా చిత్తశుద్ధితో భక్తితో మనం ఆరాధించట్లేదు, కోరికలతోనే ఆరాధిస్తున్నాం ఇప్పుడు కాలం. అయ్యో పుణ్యం వస్తుంది అని ఒక కోరికతోనే మనం పూజ చేస్తున్నాం, స్నానాలు చేస్తున్నాం. దానితో పాటు ప్రకృతిని కాపాడాలి. మనకు ఇంట్లో లక్ష్మి ఉంది అంటే మనం ప్రకృతిని, సమాజాన్ని కాపాడే ఆలోచనలు తప్పకుండా ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకి ఉంటాయి అన్నమాట. అది లక్ష్మి అని అంటే. అలాగే పాజిటివ్ ఎనర్జీ ఎక్కడ ఉంటుంది, ఏ ఇంట్లో పాజిటివిటీ ఉంటుంది, నెగిటివ్ శక్తి ఎక్కడైతే ఉండదు, వ్యతిరేకమైన శక్తి ఉండదు, అక్కడ లక్ష్మి ఉంది. ఏ ఇంట్లో అతిథిని సత్కరించి వాళ్ళకి భోజనం ఇలాంటివన్నీ సదుపాయాలు ఏర్పాటు చేస్తారో అక్కడ లక్ష్మి ఉన్నట్లు. ఏ మనిషి కష్టాన్ని తెలుసుకొని కనీసం మాట సాయమైనా చేస్తారో వాళ్ళల్లో లక్ష్మి ఉన్నట్టు. లక్ష్మి అంటే ఇన్ని రకాలుగా ఉంటుంది. ఈశ్వర్ని ఆరాధిస్తే ఇవన్నీ కూడా వస్తాయి. అలాగే దీపావళి అమావాస్య రోజున చేసే లక్ష్మీ పూజకి లక్ష్మి అంటే లక్ష్యతే ఇతి లక్ష్మి, లక్ష్యంతో కూడుకొని పని, ఏ పని మొదలు పెడతామో మంచి పని, అది లక్ష్మి. అది మనం లక్ష్మిని ఆరాధిస్తే వచ్చేది మనకి ప్రధానంగా అదే వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా కార్తీక మాసం అంటే అయ్యో తెల్లవారుజామునే లేవాలి, స్నానాలు చేయాలి, దీపాలు పెట్టాలి, దానాలు ఇవ్వాలి, భయపడకూడదు. చాలామంది భయంతో పూజలు చేస్తూ ఉన్నారు.
అవును.
అలా కాకుండా కార్తీక మాసాన్ని భక్తితో ఆచరించాలి. శివనామ స్మరణతో శైవ క్షేత్రాలు మొత్తము కూడా మారుమ్రోగుతూ ఉంటాయి మనకి.
అవును.
ఎక్కడికైనా వెళ్ళండి, శ్రీశైలం అవ్వచ్చు, కాశీ అవ్వచ్చు, అరుణాచలం అవ్వచ్చు, మహానంది అవ్వచ్చు, ఇలా శైవ క్షేత్రాలు మొత్తము కూడా మనకి శివనామ స్మరణతో మారుమ్రోగుతూ ఉంటాయి. భక్తులందరూ కూడా ప్రతి సోమవారం పౌర్ణమి రోజున ఈ కార్తీక మాసంలో ఖచ్చితంగా శివాలయాలకు వెళ్ళటం, దీపాలు వెలిగించటం, దానాలు ఇవ్వటం ఇలాంటివి నిర్వహించే అద్భుతమైన మాసం.
వెళ్తూ ఉంటారు.
ఏ మాసంలో దానానికి ఇంత ఎక్కువగా ప్రాధాన్యత ఉండదు, ఒక కార్తీక మాసానికి ఇంత ప్రాధాన్యత ఉంటుంది.
ఓకే.
మరి కనీసం ఒక్కసారైనా ఈ మాసంలో నదీ స్నానం చేయమని చెప్తోంది పురాణం మనకి.
అవును.
ఒక్క నదీ స్నానం అన్నా చేయండి. లేదు మాకు అసలు ఓపిక ఉండదు, మాకు సమయం ఉండదు, ఎందుకంటే ఉద్యోగరీత్యా అందరూ కూడా వ్యాపార రీత్యా బాగా బిజీ అయిపోయారు.
బిజీ అయిపోయారు.
కాబట్టి అలాంటి వాళ్ళు ఎవరైనా వెళ్ళిన వాళ్ళని కొన్ని ఆ నీళ్లు, నది నీళ్ళని తెప్పించుకొని ఇంట్లో ఆ మనం స్నానం చేసే నీళ్ళల్లో అవి కలుపుకొని మనకి స్నానం చేసేటప్పుడు ప్రతిరోజు కూడా ఒక మంత్రాన్ని చదువుతూ మనం స్నానం చేస్తే అన్ని నదుల్లో స్నానం చేసిన పుణ్య ఫలితం మనకి ప్రతిరోజు కూడా దక్కుతుంది. ఒక్క కార్తీక మాసం అనే కాదనమాట, ప్రతిరోజు కూడా అలా స్నానాలు, దీపాలు.
ఓకే. రోజు.
ముఖ్యంగా మనకి కార్తీక మాసం అంటే దీపాలు, ఆకాశ దీపం.
అవును.
ఆకాశ దీపం మనమందరము ఇప్పుడు క్రాకర్స్ కాలుస్తున్నాం. క్రాకర్స్ మన సాంప్రదాయం కాదు.
దీపాలు.
దానివల్ల మన వాయు కాలుష్యం చేస్తూ ఉన్నాం, పొల్యూషన్ ఎక్కువ అవుతుంది, దీనివల్ల పాపం వస్తుంది. ఎలా పాపం వస్తుందంటే నేను ఇందాక చెప్పాను, ప్రకృతిని కాపాడుకోవటం అందులో భాగమే ఇది. మనం పొల్యూషన్ని తగ్గించుకోవాలి అంటే ప్రకృతిని మనం కాపాడుకున్నట్టు.
కాపాడుకోవాలి.
ప్రకృతిని కాపాడుకోకపోతే భగవంతుడికి నష్టం లేదమ్మా, మనకే నష్టం.
మనకే నష్టం.
అనారోగ్య సమస్యలు ఈ మధ్య పట్టణాలలో ఉండాలంటే భయమేసి పెద్ద పెద్ద వాళ్ళంతా ఊళ్ళకి వెళ్ళిపోతూ ఉన్నారు. మేము ఇక్కడ ఉండలేము, మాకు అలర్జీలు వస్తున్నాయి, చాలా వరకు డస్ట్ అలర్జీ వస్తుంది, వాయు కాలుష్యం ఎక్కువైపోయింది. కాబట్టి ఇలాంటివి హానికరమైన పనులు చేస్తే మనకి భక్తి అనేది కాదు. మీరు కొంతమంది 10,000 వాళ్ళ, 5,000 వాళ్ళ, 1,000 వాళ్ళ చాలా గొప్పగా చెప్తారు. అంటే మీరు అంత గొప్పగా ప్రకృతిని నాశనం చేస్తున్నారు, అదొక్కటి ఆలోచించాలి.
నాశనం చేస్తున్నాం.
మరి ఏమి కాల్చాలి? ఈ నెగిటివిటీ పోవటానికి ఏం కాలిస్తే మనం వాతావరణాన్ని కాపాడుకోగలమంటే, మనకి ఆంధ్ర ప్రాంతానికి వెళితే దివిటీలని కొడతారు.
కాపాడుకు. ఓకే.
దివిటీలని కొడతారు పండగ రోజు. అవి ఏంటివి అంటే గోంగూర మండలు ఉంటాయి కదా, వాటికి నూనెలో తడిపిన ఒత్తి లాంటి వస్త్రాన్ని కట్టి వాటిని కాలుస్తారు.
కాలుస్తూ ఉంటారు. ఓకే.
వాటిని దివిటీలు కొట్టడం అంటారు. ఇది అది పేలుతూ, అది కాలుతూ ఉన్నప్పుడు ఇది పచ్చిగా ఉంటుంది కదా, చిట్ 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 అని సౌండ్ వస్తుంది. దానివల్ల వాతావరణంలో ఉన్న వ్యతిరేకత, మనలో ఉన్న నెగిటివిటీ ఇదంతా కూడా దూరం అయిపోతుంది.
నెగటివిటీ మొత్తం.
ఇది సాంప్రదాయం. ఈ సాంప్రదాయాన్ని వదిలేసి మనం క్రాకర్స్కి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉన్నాం. దానివల్ల అందరికీ కూడా హాని జరుగుతుంది. అందరికీ కూడా, పిల్లలకు ఖచ్చితంగా ప్రాణహాని జరుగుతుంది. దీనివల్ల ఒక్కళ్ళైనా చనిపోతారు, ఊరికి ఒక్కళ్ళైనా.
అవునండి.
అలాగే గాయాలు అవుతాయి పిల్లలకి, పట్టుకుంటారు చిన్నపిల్లలు తెలియక కాలుతూ ఉంటాయి, ఎన్నో ఇబ్బందికర. అంటే ఇప్పుడున్న సమాజంలో ఉన్న మనుషుల ఆలోచన ఎట్లా ఉంది అంటే రిస్క్ చేయటానికి చాలా ముందు ఉంటారు.
రిస్క్ చేయడం ఎందుకు, బాధపడ్డం ఎందుకు?
బాధపడటం ఎందుకు?
అది చెయ్యొద్దని మన పెద్దవాళ్ళు సాంప్రదాయాన్ని ఒకదాన్ని మనకు అందించారు. ఆ సాంప్రదాయాన్ని మనం ఆచరించాలి. అలాగే సరే అమ్మ, ప్రతిరోజు కార్తీక స్నానాల్లో మహిళలు తలస్నానం చెయ్యాలా అంటే ఉంది.
చాలామందికి డౌట్ వస్తుంది.
కానీ మనకి ఎక్కడా కూడా మహిళలు ప్రతిరోజు తలస్నానం చేయమని లేదు. ఎందుకు లేదు అంటే రెండు కారణాలు. మహిళ తలస్నానం ఇప్పుడంటే అందరికీ పెద్దగా జుట్టు ఉండట్లేదు, గబగబా తలస్నానాలు చేసి వచ్చేవాళ్ళు.
చేసొస్తుంది.
పూర్వకాలంలో అందరికీ పొడవాటి జుట్టు ఉండేది. అప్పుడు ఈ షాంపూలు కాదు, కుంకుడుకాయ రసంతో కొంచెం టైం పడుతుంది. మొదటి కారణం అది అయితే, రెండో కారణం ఏంటిది అంటే ఈవిడ ప్రతిరోజు తలస్నానం చేస్తే ఆ తల ఆరాలి, ఆవిడ ఎప్పుడు జడ వేసుకోవాలి, సమయం అంతా అక్కడికే సరిపోతుంది. ఇంకోటి, తల ఆరేలోపు గబగబా ముడేసుకొని ఇంట్లోకి వెళ్ళిపోతుంది, పనులు ఉంటాయి కాబట్టి. జలుబు, దగ్గు, జ్వరం లాంటి అనారోగ్య సమస్యలతో మహిళ బాధపడుతుంది. ఇది ఒక కారణమైతే, ఇంకొకటి వివాహమైన మహిళ ప్రతి ఒక్కళ్ళు కూడా ఎందుకు పాపెట్టిన కుంకుమను ధరించమంటారు అంటే అక్కడ గంగాదేవి నివాస స్థానం ఏర్పరచుకొని ఉంటుంది కాబట్టే, అక్కడ గంగాదేవి ఉంటుంది కాబట్టి ప్రతిరోజు తలస్నానం చేయవలసిన అవసరం లేదు అని చెప్పి మనకి వేదంలో కానీ పురాణంలో కానీ చెప్పబడింది.
ఓకే.
ప్రతి చోట కూడా మహిళలకి చాలా వెసులుబాట్లు ఇస్తూ వచ్చింది. ఇప్పుడు భర్త పూజ చేస్తే ఆ పుణ్యం భార్యకు వస్తుందంటే ఒకసారి ఆలోచించండి.
అవును.
కానీ ఒకప్పుడు కాలంలో మహిళల్ని చాలా హీనంగా చూశారు, అది చేశారు, ఇది కాదు. మహిళకి ఎప్పుడూ కూడా సమాజం పెద్దపీట వేసుకుంటూ పురాణాల నుంచి మనకి అది వస్తూనే ఉంది. కాబట్టి అందుకే తలస్నానాలు చేయవలసిన అవసరం లేదు. ఎప్పుడు చేయాలి? మనకి ఇప్పుడు కార్తీక మాసం అనగానే దీపావళి అమావాస్య, సోమవారాలు, నాగుల చవితి, పౌర్ణమి, సోమవారాలు, మీరు ఏదైనా తీర్థయాత్రకి నదీ స్నానానికి వెళ్ళినప్పుడు ఆ రోజు, అలాంటి రోజుల్లో తలస్నానాలు చేయాలి.
కార్తీక పౌర్ణమి. ఓకే.
అంతేకాని ప్రతిరోజు తలస్నానం చేయమని ఎక్కడా చెప్పలేదు. చాలామంది ఏం చేస్తారంటే తలస్నానం చేస్తూ చాలా ఇబ్బందులు పడే వాళ్ళు కూడా ఉన్నారు.
అవును, ఆరోగ్యరీత్యా.
ఇప్పుడు సైనసైటిస్, మైగ్రేన్ ఉన్న వాళ్ళు తలస్నానం చేస్తే వాళ్ళ పరిస్థితి ఏంటిది? డస్ట్ అలర్జీ ఉన్న వాళ్ళు తలస్నానం చేస్తే ఏమవుతుంది? జలుబుతో హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది. ఎందుకు అంటే పొల్యూషన్ మనమే క్రియేట్ చేసుకున్నాం, దానివల్లే మనకి ఇలాంటి అనారోగ్య సమస్యలు. ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది, అంటే ప్రతి పనికి టెన్షన్ ఫీల్ అవుతున్నాం మనం. ఒక పూజ దగ్గర నుంచే కూడా ఒత్తిడే, ఆ పూజ ఈ టైంకి అయిపోవాలంట, ఇదంట అదంట అని. భక్తి అనేది లోపించి భయం అనేది పెరుగుతూ పోయి పూజలు చేస్తూ ఉన్నాం.
ఓకే.
అది మానుకొని కార్తీక మాసంలో మీరు మామూలు స్నానాలు చేస్తూ, ప్రత్యేకమైన రోజుల్లో తలస్నానాలు చేస్తూ శివనామాన్ని, అలాగే దామోదరుడి యొక్క నామాన్ని ఎవరూ కూడా మర్చిపోకుండా ప్రతి నిత్యము, ఇప్పుడు మనం వంట చేస్తూ ఉన్నాం, ఆ నామాన్ని జపం చేస్తూ ఉండొచ్చు.
అవును.
మనం ఏం చేస్తామంటే ఫోన్ చేసి స్పీకర్లో పెట్టి పని చేసుకుంటూ వేరే వాళ్ళతో అనవసరమైన అవసరం లేని మాటలు మాట్లాడుతూ ఉంటాం. దానికి బదులుగా మనం ఫోన్లు పక్కకు పెట్టి లేదా ఫోన్లోనే శివాష్టకం, లింగాష్టకం ఇవన్నీ కూడా వింటూ దేవుడికి సంబంధించిన నామం అనేది జరుగుతూ ఉండాలి.
దేవుడికి సంబంధించిన పాటలు.
ఎందుకు ఈ మాసం ఒక్కటే ఈ యొక్క నామాన్ని పలకమంటారు అంటే, ఏదైనా మనకి కొన్ని రోజులు పలికాక 30 రోజులు చేశాక 31వ రోజు అలవాటైపోతుంది అది మనకి. అందుకే మండల దీక్షలు ఎందుకు 41 రోజు అంటే, ఆ 41 రోజు కొంచెం డ్రింక్ చేయటము, మాంసాహారం తీసుకోవటం, ఎవరినంటే వాళ్ళని అతిగా మాట్లాడకపోవటం, నియమాలు పాటిస్తూ ఉండడం అంటే 41వ రోజు వాళ్ళకి అలవాటు అవుతుందని చెప్పి ఆ 41 రోజుని మనం ఈరోజు సైన్స్ ముందు ఆధ్యాత్మికం తర్వాత అంటున్నారు, కాదు, ఆధ్యాత్మికం నుంచే సైన్స్ వచ్చింది.
మాట్లాడకు. ఆధ్యాత్మికం ఫస్ట్.
వాళ్ళు అప్పుడే ఇవన్నీ కూడా ఆలోచించి మన ఋషులు మనకి ఇంత అద్భుతంగా అందించారు. కాబట్టి ఈ విధంగా భగవన్నామ స్మరణ చేస్తూ ఇంట్లో కొంతమంది వృద్ధులు ఉంటారు మంచంలో.
అవును.
అమ్మ మేము పొద్దున్నే కార్తీక స్నానాలు చేయలేము, చలి ఉంటుంది, మాకు ఒకరి సహాయం కావాలి, వాళ్ళని అడగలేము అన్న వాళ్ళు ఉంటారు. మంచంలో ఉన్న వృద్ధులకి నియమాలతో సంబంధం లేదు, స్నానమే చేయాలి ఇవన్నీ ఏమీ లేదు.
ఓకే.
మీరు బాత్రూమ్కి వెళ్ళినప్పుడు కాళ్ళు మొహం కడుక్కొని వచ్చి పడుకోనో కూర్చోనో మీకు ఓపిక ఉంటే పడుకోనైనా భగవన్నామ స్మరణ మీరు పడుకున్న చోటనే మీరు చేయవచ్చు. ఈ నియమాలు పాటించాలి. కార్తీక మాసం సుబ్రహ్మణ్య స్వామికి కూడా చాలా విశేషమైన మాసం ఇది.
కార్తీక మాసంలో ఎలాంటి పూజలు చేయాలి అంటే డైలీ అందరూ దీపారాధన చేస్తూ ఉంటారు, బట్ మెయిన్గా ఈ నెల రోజులు కూడా ఎలాంటి పూజలు చేయాలంటారు?
చేస్తాం. ఓపిక ఉన్నవాళ్ళు, సమయం ఉన్నవాళ్ళు, సమయం తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే పూజ చేయాలి అన్నవాళ్ళు తెల్లవారుజామునే కార్తీక మాసం కార్తీక స్నానాలు చేసి సూర్యోదయానికంటే ముందు గుమ్మం ముందు తులసి దగ్గర దేవుడి దగ్గర దేవుడి పూజ దీపారాధన చేస్తారు.
దీపారాధన.
కాబట్టి ఎలాగైనా శివలింగం అందరి ఇళ్లలో ఇప్పుడు ఉంటుంది. ఆ లింగానికి ఏమి రోజు పంచామృతాలతో అభిషేకం చేయాలన్న నియమం లేదు.
ఓకే.
మంచి నీళ్లతో ఆయనకు అభిషేకం చేసిన ఎక్కువగా ప్రీతి చెందుతాడు ఆయన. ఒక్క చుక్క నీళ్లు మనకు తెలియకుండా పడ్డా కానీ ప్రీతి చెందేవాడు ఆ పరమేశ్వరుడు.
అవును.
అంటే అంత మనం చేసే పూజ ఇంత, ఆయన ఇచ్చే అనుగ్రహం పదింత అన్నట్టు అట్లా ఉంటుంది.
పరమేశ్వరుడు.
కాబట్టి అభిషేకం చేస్తే చాలా మంచిది. అలాగే మంగళవారాలు, కార్తీక మంగళవారాలు సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన ఎవరు చేయాలి? సంతానం లేని వాళ్ళు, ఆలస్యమవుతున్న వాళ్ళు, వివాహం ఆలస్యమవుతున్న వాళ్ళు, కుజదోషాలు ఉన్నవాళ్ళు, వీళ్ళందరూ కూడా ఈ మాసంలో సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చేయటం.
ఓకే.
అంటే అమ్మ గుళ్ళకెళ్ళి చేయాలా, సుబ్రహ్మణ్య స్వామి మాకు దగ్గరలో లేరు అనుకున్న వాళ్ళు అవసరం లేదు. ఇంట్లో శివలింగం ఉన్న ఆయన్నే సుబ్రహ్మణ్య స్వామిగా మనం మనస్సులో భావన చేస్తూ ఆయన యొక్క సుబ్రహ్మణ్య స్వామి యొక్క భుజంగ స్తోత్రం ఇలాంటివి పారాయణం చేస్తే తప్పకుండా ఈ సమస్యల నుంచి బయటపడతామన్నమాట.
హ్మ్.
అలాగే ఇంకా నోములు, కేదారేశ్వర నోములు ఉన్న వాళ్ళు నోముతారు.
హ్మ్.
లేని వాళ్ళు అంటే ఇంకా లేని వాళ్ళకి సాంప్రదాయం లేదు. కానీ కొంతమందికి చాలా ప్రీతి ఉంటుంది, కేదారేశ్వర నోము నోముకోవాలి, కానీ సాంప్రదాయంగా ఉండదు, నోముకుంటే ఏమవుతుందో అన్న భయం ఉంటుంది.
అవును. ఒక భయం ఉంటుంది.
చాలామంది మమ్మల్ని అడిగే ప్రశ్న ఏంటిది అంటే, మా ఇంట్లో లేదు, మేము నోముకుంటే ఆ రోజు మా బర్రెకి ఏదో అయ్యింది, ఆ రోజు మా అబ్బాయి ఉద్యోగం పోయింది, ఇలాంటి ప్రశ్నలు వేస్తూ ఉన్నారు.
హ్మ్.
మనం చేసే పూజ భగవంతుడికి చేస్తున్నామా, అసురుడికి చేస్తున్నామా? భగవంతుడికి చేసే పూజ తప్పకుండా ప్రతిఫలం ఇస్తుంది, కానీ మనకు అన్యాయం జరగదు. బర్రెకు బాగలేదు అంటే ఏదో అదే తినకూడని ఆహారం తినిండొచ్చు, అజీర్తి చేయవచ్చు.
హ్మ్. అవును.
అలాగే ఉద్యోగం పోయింది మా అబ్బాయికి అంటే ఇప్పుడున్న సమాజ పరిస్థితులు ఎంతమందికి ఉద్యోగాలు ఇస్తారు? అందరూ చదువుకొని ఉద్యోగాల వైపు వెళితే ఉద్యోగం పోయింది, కారణం భగవంతుడు. భగవంతుడు మనకు అన్యాయం చేసేవాడైతే భగవంతుడిని మనం ఎందుకు ఆరాధిస్తాము?
హ్మ్.
ఇదొక్కటి దృష్టిలో పెట్టుకోవాలి. ఎలా కేదారేశ్వర నోము వ్రతము లేని వాళ్ళు ఎలా చేసుకోవాలి అని అంటే, ఎవరైనా ఈ నోము ఉన్న వాళ్ళ ఇంట్లో నోముకుంటూ ఉంటే వాళ్ళని అడిగి వెళ్ళి మనం కూడా నోము దారాలను తీసుకెళ్ళి వాళ్ళ నోములో పెట్టి అక్కడ ఆ నోము దారం కట్టుకొని వ్రత కథని విని అక్షింతలు వేసుకొని వాళ్ళు భోజనం పెడతామంటే భోంచేయడము, లేకపోతే ప్రసాదం స్వీకరించి ఇంటికి రావటం.
హ్మ్. హ్మ్.
మళ్ళా సంవత్సరం ఇంట్లో మన నోము మనమే నోచుకోవచ్చు.
ఓకే.
అలా కాదు అంటే కొంతమందికి దారిలో నోము దారాలు దొరుకుతూ ఉంటాయి రోడ్డు మీద, కొంతమంది లూజ్ అయ్యి వెళ్ళిపోతూ ఉంటాయి, లేదా నదీ స్నానాలకు వెళ్ళినప్పుడు వెళ్తూ ఉంటాయి.
ఆ! అవునవును. అక్కడ.
కానీ అది కనిపిస్తే తెచ్చేసుకోండి, తెచ్చుకొని మీరు నోముకోవచ్చు ఇంట్లోనే.
హ్మ్. ఓకే.
నోము దారం ఉంది కదా పాతది, ఆ పాతది విసర్జించి తర్వాత కొత్తది మనం ధరిస్తాం.
హ్మ్. హ్మ్.
కాబట్టి అది ఎవరిదైనా తీసుకొని వచ్చి మనం ఈ కేదారేశ్వర వ్రతం అనేది చేసుకోవచ్చు. ఆ ప్రసాదం తీసుకున్నా కూడా చాలా చాలా మంచిది మనకి.
మీరు ఇందాక చెప్పారు కదమ్మా, నోముకున్నాక అంటే కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి ఈ సంవత్సరం నోముకుంటారు, నెక్స్ట్ ఇయర్ వీలవ్వదు నోముకోవడం. సో మళ్ళీ ఎన్ని ఇయర్స్కి నోముకోవాలి వాళ్ళు? అంటే చాలా మందికి డౌట్, ఈ ఇయర్ పడలేదు కదా నెక్స్ట్ ఇయర్ చేసుకోవచ్చా లేదా అని.
అవును అవును, ఎందుకంటే మహిళలకి ఇంట్లో ప్రధానంగా వీలవ్వాలి. అందులో కార్తీక మాసం అనగానే మనకి చలి మొదలవుతుంది, సీజన్ మారుతూనే మనకి సీజనల్ యొక్క అనారోగ్య సమస్యలు, వైరల్ ఫీవర్స్, జలుబు, దగ్గు, ఇంట్లో పిల్లలకు బాగాలేకపోయినా ఇంట్లో మహిళ చాలా పని ఒత్తిడితో ఉంటుంది.
ఎక్కువ వస్తూ ఉంటాయి.
అలాగే నెలసరి కానీ, లేకపోతే ఎవరైనా దూరపు దాయాదులు ఎవరైనా మరణించినా కానీ మనకు వీలవ్వదు.
అవును.
ఈ మాసమంతా వీలవ్వనప్పుడు మళ్ళా సంవత్సరం నోమకూడదు, అది రెండో సంవత్సరం అవుతుంది.
ఓకే.
మూడో సంవత్సరం మళ్ళీ తిరిగి నోముకోవచ్చు. మళ్ళా సంవత్సరం కూడా వదిలేయాలన్నమాట. వదిలేసి మూడో సంవత్సరాన్ని ఆ నోము పట్టుకోవచ్చు. ఇంకా చాలామంది ఇప్పుడు మనకేంటిది అంటే మహిళలు కాస్త ఈ ఉద్యోగ రీత్యా వాళ్ళకి సమయము ఉండక నోమును కూడా వదిలేస్తూ ఉంటారు. మేము మా అత్తగారు చెప్పలేదు, మీ ఇష్టమమ్మ అన్నారు, మేము వదిలేసామని. ఎప్పుడైనా ఇంటి సాంప్రదాయాన్ని ఆచరిస్తే చాలు, మనం పుణ్యక్షేత్రాల దర్శనం చేసినటువంటి పుణ్య ఫలితాలు మనకు వస్తాయి. ఇంటి ఆచారం చాలు, ఏమీ అక్కర్లేదు. అత్తగారి మీద ఎంత కోపమన్నా ఉండని మన ఆచారం మాత్రం మనం వదలకూడదు. అత్తగారు ఏమేం చేసేవాళ్ళు, ఏ పండగను నిర్వహించేవాళ్ళు, ఆ ఒక్క రోజైనా ఆ కాసేపైనా ఒక గంట ముందు లేచి మనం ఈ పనులన్నీ పూర్తి చేసుకొని మీరు ఆఫీస్కి కూడా వెళ్ళొచ్చు, సెలవు కూడా పెట్టక్కర్లేదు. ఎందుకంటే నోము నోమిచ్చే ఆ పూజారి పంతులు కూడా మాకు 5 గంటలకు వస్తారా అండి మేము వెళ్తామంటే వచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును.
లేదు అసలు పూజారుల కొరత చాలా ఉంది అనుకుంటే వ్రత విధానం పుస్తకం తీసుకొని వచ్చి చక్కగా మనమే ఇంట్లో వ్రతాన్ని చేసుకోవచ్చు. దానికి మించింది ఇంకోటి లేదు. ఎందుకంటే సమయాభావం, ఇక్కడ సమయం అనేది మనం చూసుకోవాలి. పంతులు మాకు వీలు కాదమ్మా ఈ టైంకి చాలామందికి ఆల్రెడీ చెప్పేసాము అన్నప్పుడు మీరే చక్కగా ఇంట్లో షోడశోపచార పూజ చేసుకుంటూ ఇది చేస్తే మనకి ఈ వ్రతం అనేది పూర్తి చేసిన ఫలితం ఖచ్చితంగా దక్కుతుంది. అసలు ఈ కేదారేశ్వర వ్రతం గురించి ఎవరైతే ఎవరు నోముకుంటున్నా పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు మనం వెళ్ళినా కూడా అంతే పుణ్యం వస్తుంది. మనకు నోము లేదనే భయము, బాధ, సమయం లేదనుకోకుండా ఇటువంటి పని చేసినా కానీ మనకి బాగుంటుందన్నమాట.
ఓకే. అలాగే అమ్మాయి, కార్తీక మాసంలో వచ్చే ముఖ్యమైన పండుగలు ఏంటి, వాటి విశిష్టతల గురించి చెప్పండి.
మనకి నాగుల చవితి వస్తుంది. నాలుగో రోజే నాగుల చవితి. కొంతమంది పంచమిని ఆచరిస్తారు.
ఓకే.
కొంతమందికి ఈ నాగుల చవితికి కూడా నోములు ఉంటాయి. గరుడ పంచమి నోములని పంచమి రోజు నోముకునే సాంప్రదాయం ఉంటుంది. అంటే చవితి రోజు పుట్టకి పాలు పోసొచ్చి ఆ రోజు ఉపవసించి మరుసటి రోజు ఉదయాన్నే ఒక పసుపు గౌరిని తయారు చేసుకొని ఒక పీటను వేసి ఆ పీటను శుభ్రం చేసి గోమయముతో అలికి దాని మీద ఒక రవికెను పరిచి అందు మీ ధాన్యం అంటే బియ్యాన్ని పోసి తమలపాకులో మనం తయారు చేసిన ఆ గౌరీదేవి యొక్క రూపును పెట్టి ఇరువైపులా దీపాలు తాంబూలాలు పెట్టి మనం నోము నోచుకోవటం. షోడశోపచార పూజ చేస్తూ మొదటగా గణపతిని ఆరాధించి ఈ నోము నోచుకోవటం. ఈ నోము కూడా తోరణం అనేది ఉంటుంది.
ఓకే.
5 ముళ్ళ తోరణం. ఇక్కడ మనకి కేదారేశ్వర వ్రతానికి ఏంటిదంటే 21 ముళ్ళు, 21 సంఖ్య ఇక్కడ ప్రధానంగా మనకు కనిపిస్తుంది.
ఓకే.
ఇక్కడ బెల్లంతో చేసిన అప్పాలు ఖచ్చితంగా కేదారేశ్వర నోముకి ప్రతి ఒక్కళ్ళు పెడతారు. అవి కూడా 21, 21 ఒక్కలు, 21 తమలపాకులు, 21 పసుపు కొమ్ములు ఈ కేదారేశ్వర వ్రతానికి కూడా ఇవన్నీ అమరుస్తారు. ఇక్కడ మనకి గరుడ పంచమి నోముకు వచ్చే వరకు 5 సంఖ్య ఇక్కడ మనకి ప్రధానంగా కనిపిస్తుంది.
ఓకే.
అది 5 అంటే ఇక్కడ ప్రసాదం 5 రకాలు అనేది కాదు. మనం పాయసాన్నం, ఒక్క పాయసాన్నాన్ని మనం వండిన గిన్నె గిన్నె ఆ మొత్తం ప్రసాదం భగవంతుడికి అర్పించి అది మనం ప్రసాదంగా స్వీకరించటం. మనం ఏ నోములు నోచినా, ఏ వ్రతము చేసుకున్నా ఆ వండిన ప్రసాదాన్ని మనము ఇంటి వరకే కాకుండా చుట్టుపక్కల వాళ్ళకి, ఇంకా వీలైతే పేద వాళ్ళకి పెడితే ఇంకా పుణ్యమమ్మ.
అందరికీ.
ఓకే.
ఏదైనా మన చుట్టుపక్కల వాళ్ళకంటే ఉన్నవాళ్లే ఉంటారు, పేదవాళ్ళకి పెట్టామనుకో అసలు ఆ పుణ్యం లెక్కించడానికి కూడా మనకి తరం కాదనమాట. మన ఇంట్లో పని వాళ్ళే ఉంటారు, వాళ్ళ పిల్లల్ని పిలవండి, వాళ్ళకి ఇవ్వండి. వాచ్మెన్లు ఉంటారు, వాళ్ళకి ఇవ్వండి. తెలిసిన వాళ్ళు కూడా రోడ్లు ఊడ్చే వాళ్ళు ఉంటారు, వాళ్ళని పిలిచి ఇవ్వండి. ఎంత సంతోషపడతాడు భగవంతుడు, వాళ్ళల్లో ఉండి అమితంగా సంతోషిస్తాడు. ఇంకా మనం ఏం కోరక్కర్లే, అలా వరదలాగా మనకు కావాల్సినవన్నీ వచ్చేస్తాయి ఎప్పుడైనా కానీ. అలాగే నోములు వ్రతాల కంటే కూడా కార్తీక మాసంలో దానాలకు చాలా విశిష్టత ఉంది. దానాలు ఏం దానం, అందరూ దీపదానం అని చెప్పి ఏదో ఉసిరికాయ మీద ఒక ఒత్తి పెట్టి ఇలా ఇచ్చేస్తూ ఉంటారు.
ఉసిరికాయ.
దానం ఇచ్చే పద్ధతి కూడా మనకు వేరే ఉంటుంది.
ఓకే.
ఆ దానం ఎలా ఇవ్వాలి అంటే, సరే మాకు ఏ స్తోమత లేదండి, మేము దీపదానం ఇవ్వాలి, ఒక ఉసిరికాయ మీద ఒత్తులు పెట్టి ఇచ్చేస్తాము అంటారు. అంటే దానికి ఏం చేయాలి అంటే, మనం ఒక పెద్ద తమలపాకు కానీ రావి ఆకు కానీ తీసుకొని దాని మీద కొంచెం బియ్యం పోసి, కొంతమంది న్యూస్ పేపర్ల మీద పెట్టి ఇస్తుంటారు, అది కాదు, అలా చేయకూడదు.
ఓకే. ఆకు పైన.
2 ఉసిరికాయలు, ఒక్క ఉసిరికాయ దీపం దానం ఇవ్వకూడదు. 2 పెట్టి ఆ ఉసిరికాయలకి పసుపు కుంకుమని పెట్టి దీపాన్ని పెట్టి వెలిగిస్తే ఆ పూజారి శాస్త్రోక్తంగా మన గోత్రనామాలు చదివి ఆ దానాన్ని స్వీకరిస్తాడు. అలా ఈ దీపదానాన్ని చేయాలి. అలాగే ఇవన్నిటితో పాటు వనభోజనాలు కూడా ఇక్కడ ప్రధానంగా కనిపిస్తుంది.
అవునమ్మా.
ఏంటిది వనభోజనాలు? ఎందుకు వనభోజనాలకు వెళ్ళాలా? ఎందుకు మా ఇంట్లో చుట్టూ కాంపౌండ్లో చాలా చెట్లు ఉన్నాయంటే ఇక్కడ అది కాదు. మనం మిగతా రోజుల్లో కూడా అందరినీ కలవలేం, ఆ యొక్క పరిస్థితి మనకు లేదు.
అవును.
కానీ వనాల్లో ఎందుకు అని అంటే ఆక్సిజన్ లెవెల్స్ ఇప్పుడు తక్కువగా ఉంటాయి. అందుకే చలికాలంలో ఆస్తమా లాంటివి ఎక్కువగా వస్తాయి మనకి.
ఎక్కువ వస్తూ ఉంటాయి.
ఆక్సిజన్ లెవెల్స్ తక్కువగా ఉంటాయి కాబట్టి వనభోజనాలకని వనాలకు వెళితే, అంటే పచ్చని చెట్ల మధ్యకి వెళితే అవి ఆక్సిజన్ని ప్రొడ్యూస్ చేస్తాయి. వాటిని మనం స్వీకరించటం వల్ల అనారోగ్య సమస్యలు తొలుగుతాయి అనేది ప్రధాన భావన.
ఓకే.
అలాగే 10 మందితో మనం కలిసి ఆనందాన్ని పంచుకోవటానికి ఒక సమయం. ఎందుకంటే మిగతా రోజుల్లో వనభోజనాల కంటే ఎవరు కదలరు. కార్తీక మాసం వనభోజనాలు చేస్తే పుణ్యం వస్తుంది అని చెప్పారు కాబట్టి కలుస్తున్నారు. అది ఉసిరిక చెట్టు కింద ఈరోజు దీపాలు పెట్టి భోజనాలు చేసి ఇలా చెయ్యాలి అన్నారు కాబట్టి వెళ్తున్నారంటే మనకి ఏదో ఒక లాభం లేని ఒక పని చేయట్లేదు మనం.
మెయిన్ అమ్మ, మెయిన్గా ఎందుకు ఉసిరి చెట్టుకు అంత ప్రాధాన్యత అంటే మెయిన్గా కార్తీక మాసంలో ఉసిరి చెట్టు మరీ కొత్తది తెచ్చుకొని దాని ముందు దీపం వెలిగిస్తూ ఉంటారు.
అవును.
దీని వెనుక ఏంటి అసలు రహస్యం?
అలాగే మనకి కార్తీక మాసంలో క్షీరాబ్ది ద్వాదశి కూడా చాలా ప్రాధాన్యత ఉందమ్మా.
అవును.
ద్వాదశి మనకి మొదటి పౌర్ణమికి ముందు వచ్చే ద్వాదశిని మనము తులసి ద్వాదశి అంటే ఎందుకు ఈరోజు అంటే మనకి ధనత్రయోదశి రోజున లక్ష్మీదేవి యొక్క ఆవిర్భావం ఎలా జరిగిందో, ద్వాదశి రోజున అంటే శుద్ధ ద్వాదశి రోజున క్షీరసాగరం నుంచి తులసి యొక్క ఆవిర్భావం కూడా జరిగింది. కాబట్టి మనం పండుగలలో ఈ క్షీరాబ్ది ద్వాదశిని కూడా ఈ కార్తీక మాసంలో చాలామంది చేస్తారు. ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజున ఒక ఉసిరిక చెట్టుని, తులసిని ఒక చోటగా చేర్చి కళ్యాణాలు నిర్వహిస్తారు.
కళ్యాణాలు.
లేదు కళ్యాణం లేని వాళ్ళు ఆ రోజు అలంకరించి దీపధూప నైవేద్యాలు పెట్టి ఒక నలుగురు ముత్తైదుల్ని పిలిచి తాంబూలాలు ఇవ్వటం, ఇలా చేసినా కూడా పుణ్య ఫలితాలు మనకి. లేదు కొన్ని ఆలయాల్లో ఈ మధ్య తులసి దామోదరుల కళ్యాణం చేస్తూ ఉన్నారు, దాన్ని వీక్షించినా కూడా మనకు అదే ఫలితం దక్కుతుంది. ఇక్కడ చాలామంది ఏం చేస్తారు అంటే ఉసిరి కొమ్మలు అమ్ముతూ ఉంటారు విరుచుకొచ్చి, వాటిని తులసి బృందావనంలో పెట్టి ఆరాధిస్తారు. అది కాదు, ఎందుకంటే అది క్షీణించిపోతుంది. మనము ప్రత్యేకంగా ఒక కుంపట్లు ఒక నెల ముందు రోజు అంటే దసరా ముందు నుంచి ఒక ఉసిరిక చెట్టుని మనం పెంచుకొని అక్కడ తులసి బృందావనం దగ్గర పెట్టి పూజ చేయటం. ఇక్కడ తులసి బృందావనం అంటున్నాం. బృందావనంలో ఎవరుంటారు?
కృష్ణ,
కృష్ణుడు, గోపికలు, రాధమ్మ వీళ్ళందరూ ఉంటారు. తులసి ఎవరు? లక్ష్మీదేవే తులసి.
లక్ష్మీదేవి.
ఆమె రుక్మిణిగా మనకు రాధగా కూడా ఆవిర్భావం చెందింది. రాధాకృష్ణుల్ని ఆరాధించే సాంప్రదాయం కూడా మనకి ఇప్పుడు ఉంది. రాధాదేవి ఆవిర్భావం చెందింది కూడా కార్తీక మాసంలోనే. కాబట్టి ఆమెకి దామోదరుడికి ఇద్దరికీ కలిసి కూడా ఆరాధన మనకి ఇక్కడ శైవ ఆరాధన ఒకటే కాదు, దామోదరుడి యొక్క ఆరాధన కూడా మనకి ఇక్కడ ప్రధానంగా కనిపిస్తుంది అన్నమాట.
అలాగే అమ్మ, ఇప్పుడు కార్తీక పౌర్ణమికి చాలా విశిష్టత ఉంది. చాలామంది అంటే ప్రతి డేలో దీపారాధన చేయలేరు మీరంటూ బిజీ షెడ్యూల్లో. బట్ కార్తీక పౌర్ణమి రోజు 365 వత్తులతో దీపం వెలిగిస్తారు. ఆ రోజు వీలు కాని వాళ్ళు మెయిన్గా ఏ రోజు వెలిగిస్తే బెటర్ అంటారు?
ఇక్కడ చాలామంది ఒక అపోహలో ఉన్నారు. అదే ఇప్పుడు రోజు దీపారాధన చేయని వాళ్ళు కార్తీక పౌర్ణమి రోజున చేస్తే ఒకేసారి పుణ్యం వస్తుంది అనేది అందరికీ ఒక ఇది ఉంటుంది.
ఆ రోజు
కానీ తప్పు అది.
ఓకే,
ఇప్పుడు మనం ప్రధానంగా మనం చేసేది ఏంటిది అంటే, ఎక్కడికైనా వెళ్ళాలి అంటే మొదటగా మనం స్కిప్ చేసే పని ఒకటి చెప్పండి. పూజని స్కిప్ చేస్తాం.
పూజని స్కిప్ చేస్తారు.
మనం రెడీ అవ్వడం స్కిప్ చేస్తామా? లేదు. భోంచేయడం స్కిప్ చేస్తామా? చేయము. మనకి సర్వము అందించే భగవంతుని పూజ మాత్రం స్కిప్ చేస్తాం. అది చెయ్యకండి, అది చెయ్యవద్దు. ఒక అరగంట ముందు లేసి ప్రతిరోజు కూడా దీపం అనేది ఇంట్లో వెలగాలి. ఇంట్లో ఉన్న వ్యతిరేక శక్తులు వెళ్ళిపోవాలి అని అంటే ఇంట్లో దేవుడి దగ్గర, తులసి దగ్గర దీపారాధన అనేది ప్రధానం. అంతేకాని సంవత్సరం పొడవునా మేము కార్తీక పౌర్ణమి రోజున 365 ఒత్తులు అంటే 365 రోజులకు రోజుకు ఒక ఒత్తే వెలిగిస్తారా చెప్పండి? కాదు కదా.
లేదు.
మరి మనం కనీసం 3 ఒత్తులైనా వేసి దీపాన్ని వెలిగిస్తాం.
ఇవన్నీ పోని ఎందుకు ఈ 365 ఒత్తులు అంటే నెలసరి వచ్చినప్పుడు పూజ చెయ్యం, మైల వస్తే పూజ చెయ్యం, ఊర్లకు వెళితే పూజ చెయ్యం, ఏదైనా అనారోగ్య సమస్యలు వస్తే పూజ చేయం.
అవును.
ఈ రోజుల్లో చెయ్యని వాటికి దానికి ఈ 365 ఒత్తులు వెలిగిస్తున్నారు. కానీ ఎప్పుడైనా మనం మిస్ చేస్తే పొరపాటున, అంటే ఇలాంటి పొరపాట్లు జరిగితే, అంతేకాని బద్ధకంతో లేచి 10 గంటలకు ఆఫీస్కి వెళ్ళాలంటే 8కి లేచి నాకు పూజ వీలు కాలేదంటే కాదు. పొద్దున 6 గంటలకు లేచి దీపారాధన చేసి వెళ్ళాలి. ఒక అరగంట ముందు పడుకోండి. మనం చేసే పనులు ఏంటిదంటే ఈ 15-20 ఏళ్ల నుంచి టీవీలు, ఫోన్లు ఎక్కువైపోయి నిద్ర సరిగా పోవట్లేదు, లేవటానికి ఇబ్బంది పడుతూ మనం చేసే పని ఏంటిది, ఇన్నిటిని మనకు అందించిన భగవంతుని యొక్క పూజను విస్మరిస్తున్నాం. ఇది కాదు, అది చేయవలసిందే. కాబట్టి 365 ఒత్తులు పౌర్ణమి రోజు కూడా వీలు కాకపోవచ్చు, చెప్పలేము.
అవును.
కాబట్టి మనం ఎప్పుడు ఏది చేయాలో అది చేసి తీరాలి.
ఓకే.
మనకు ఈ కష్టం వచ్చిందని భగవంతుడిని నీవే అడుగుతూ ఉన్నామే, ఎందుకు చేయాలి నీకు భగవంతుడు, ఎందుకు నిన్ను అనుగ్రహించాలి? ఏ రోజైనా దీపం పెట్టావా, ప్రసాదం పెట్టావా, ప్రకృతిని కాపాడావా? ఏమీ చేయలేదు. కానీ నేను 365 ఒత్తులు వేసి వెలిగిస్తా కాదు. ప్రతిరోజు నిత్య దీపారాధన ఇంటి సాంప్రదాయంలో ఎలా ఉందో అలా చేయాల్సిందే.
ఓకే ఓకే అమ్మా, ధన్యవాదాలమ్మా. చాలా చక్కగా వివరించారు కార్తీక మాసం గురించి. సో చూసారు కదండి, ఇది ఇవాల్టి కార్తీక మాసం స్పెషల్ ఎపిసోడ్. చూస్తూనే ఉండండి rajnews.